bakshalu చేస్తానా. ఉగాది రోజు మేము దేవునికి నైవేద్యం పెడతాం బచ్చాలను తిరుపతి. మీరు కూడా చేసుకోరు నచ్చితే. అరకిలో శనగపప్పు మంచిగా ఉడకబెట్టుకోవాలి, కడుక్కోవాలి. పప్పు 2 సార్లు కడుక్కున్నా, తగిన నీళ్ళు పోసి ఉడకబెట్టుకోవాలి. ఇగో ఇట్లా తగిన నీళ్ళు పోసి ఇట్లా చూసుకొని ఉడకబెట్టుకోవాలి. మూత పెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టుకుంటే వాళ్ళు తాపుకోసారి ఉడికిందా ఉడకలేదా అని చూసుకోవాలి. కుక్కర్లు ఉడకబెట్టుకుంటే వాళ్ళు 2 విజిల్లు ఉడకబెట్టుకుంటే ఉడుకుతుంది. పప్పు ఉడికేంతలా పిండి పిసుకుందాం. అరకిలో పప్పుకు అరకిలో గోధుమ పిండి పిసుకోవాలి. పిండి తడిచాని నీళ్ళు పోసుకుంటా పిసుకోవాలి, చూసుకుంటా. గోధుమ పిండి తినేటోళ్ళు గోధుమ పిండి పోసుకొని పిసుకోవాలి. మైదా పిండి తినేటోళ్ళు మైదా పిండితో చేసుకోవాలి. మేమైతే గోధుమ పిండితోనే చేసుకుంటాం. ఇట్లా మంచిగా పిసుకోవాలి. మంచిగా విసుకుడు అయింది, పిసుకుడు అయిపోయింది. ఇట్లా విసుకోవాలి మంచిగా. ఎంత విసికితే అంత మంచిగా వస్తాయి bakshalu. ఇట్లా మంచిగా ఉడికింది. పెద్ద పలుకు మీదనే దించుకోవాలి, మెత్తగా ఉడకద్దు. జల్లట్లా పోసుకోవాలి ఇట్లా.
మంచిగా నీళ్ళు వారేదాకా పక్కకు పెట్టుకోవాలి ఒక 10 నిమిషాలు. నీళ్ళు లేకుండా ఆరుతాయి జల్లెట్లకెళ్ళి. ఒక కాటన్ బట్ట వేసుకొని కొద్దిసేపు ఇట్లా ఆరబోసుకోవాలి, పదనంతా పోయేటట్టు. ఇట్లా ఒక 5 నిమిషాలు ఆరబోస్తే పదనంతా పోతుంది, గాలి తలిగి పదన లేకుండా పోతుంది. జొరక జొరక అవుతుంది పదన ఉంటే. మంచిగా ఫ్యాన్ గడుపుకు పోసుకోవచ్చు. ఒక బేషన్లో పప్పు పోసుకోవాలి. మంచిగా పదన లేకుండా అయిపోయింది పొడి పొడిగా. అరకిలో పప్పుకు పావు కిలో చక్కెర పోసుకోవాలి. ఒక చెంచా యాలకుల పొడి పోసుకోవాలి. యాలకుల పొడి మంచిగా మెత్తగా దంచుకొని పోసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి చక్కెర పప్పు. పప్పు దూతోటి దంచుకోవాలి మంచిగా. రోలు ఉంటే రోట్లో పోసి దంచుకోవాలి. నేను పప్పు దూతతో దంచుతాను. గిట్ల దంచుకుంటే చాలు. ఏమన్నా వక్క ఉన్నా కూడా పన్ను కింద పెడితే కమ్మగా ఉంటుంది పప్పు వక్క. ఒక ముద్ద తీసుకొని మంచిగా గుండ్రగా చేసుకొని పీట మీద పిండి చల్లి చపాతీ లెక్క చేయాలి.
కొంచెం పప్పు తీసి రొట్టె మీద పెట్టుకోవాలి. ఇట్లా మనిషి గారెల మిషన్ మీద కవర్ వేసుకొని కవర్కి బుత్తంత నూనె పెట్టుకొని మంచిగా కవర్ మీద పెట్టి ఇట్లా మెల్లగా ఇట్లా వత్తితే బచ్చప్ప అవుతుంది. చుట్టూ నెయ్యి పోసుకోవాలి. నెయ్యి తినేటోళ్ళు నెయ్యి పోసుకోవాలి, నూనె తినేటోళ్ళు నూనె పోసుకోవాలి. అటు ఇటు కాలినాక మంచిగా కాలినాక తీసుకోవాలి. ఇట్లా అన్ని గిట్నే చేసుకోవాలి, ఒక్కొక్కటి అన్ని గిట్నే చేసుకోవాలి. ఇట్లా చేసుకోవాలి. మంచిగా పొరలు పొరలు ఉంటుంది, సన్నం మంచిగా ఒత్తుకోవాలి మిషన్ తోటి. మంచిగా ఉన్నాయి bakshalu. మా ఉగాది bakshalu నచ్చితే మీరు కూడా చేసుకోర్రి, మీ ఫ్రెండ్స్కి పంపిర్రి, నాకు సపోర్ట్ చేయండి.